హాయ్ చిల్డ్రన్స్, శుభోదయం చిల్డ్రన్. ఈరోజు మన యాక్టివిటీలో భాగంగా తెలుగు అక్షరాలు ఫ్లాష్ కార్డ్స్ మీ అందరికి ఇచ్చాం కదా. ఇందులో మనము మ్యూజికల్ చైర్స్ మామూలుగా ఆడుతున్నాం కదా. అట్లా ఈరోజు మీకు చైర్స్ పెట్టాం మీ ముందర. ఈ చైర్స్ చుట్టూరా మీరు పరిగెత్తూ ఉంటే వన్ టూ త్రీ అన్నప్పుడు మీరు మీ యొక్క కుర్చీలో కూర్చోవాలి. ఎవరికైతే కుర్చీ లేకుండా పోతుందో, ఎవరైతే కూర్చోరో కుర్చీలో వాళ్ళు అవుట్ అన్నమాట. అట్లే వెళ్తూ వెళ్తూ నేను కొన్ని అక్షరాల్ని ఆ పదం అడిగినప్పుడు వెంటనే మీ దగ్గర ఉండే కార్డులో ఉండే వాటిల్లో ఆ పదాన్ని తెలుగు తెలుసు కదా, అచ్చులు అంటారు. ఆ నుంచి అ మహా వరకు అచ్చులు అంటారు. కా నుంచి క్ష వరకు హల్లులు అంటారు. ఓకేనా? ఆ లేండి, స్టార్ట్. లేమా, ఎత్తుకోదాన్ని ఎత్తుకోదాన్ని. ఎందుకని పారేసినావు నాన్న? పారేయకూడదుమా. పట్టుకో పట్టుకో. ఇది ఆ చెప్పాలి. స్టార్ట్, పరిగెత్తండి. రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉండాలి.
పరిగెత్తు ఖుషి.
నేను డక్కి కొడతా ఉంటాను అన్నమాట.
నువ్వు కూడా పో, నువ్వు కూడా పో. అట్లా చిన్నగా పో, చిన్నగా.
పరిగెత్తండి, కరెక్ట్గా పరిగెత్తాలి. రౌండ్ ఒకరేం ఒకరు. One two three. ఎవరు కుర్చీలో కూర్చోరో వాళ్ళు అవుట్ అన్నమాట.
కూసో ఖుషి, కూసో.
కుర్చీలో కూర్చోవాలి, కుర్చీలో కూర్చోవాలి. ఆడున్నాయి కదా ఖాళీ కుర్చీలు, లేపించకూడదు, లేపించకూడదు. అక్కడికి పో, ఆడుంచుడు ఆడుంచుడు, ఆడ ఆడ ఆడుండొచ్చు. ఏడు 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 ఏడు. నా అమ్మ కదా, ఇది ఉండాలి. నీ కుర్చీ ఉంది, నువ్వు అవుట్ లేదు, నువ్వు అవుట్ లేదు, అవుట్ లేదు. సరే రా, ఇట్లా లీలాక్షి ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడ. సరే ఆడకూడదు, ఆడకూడదు, ఆడకూడదు. Good boy. ఇప్పుడు ఉదయ్ కుమార్ కమాన్ ముందుకు రా. ఇందులో నీకు దగ్గర ఉండే పదాల్లో ఆ అక్షరం చూపించి ఎక్కడుంది? Very good, very good. ఈ ఎక్కడుంది? ఈ ఈ వెరీ గుడ్. రెండో ఆ ఏడుంది దీంట్లో? ఏడుంది రెండో? Very good, very good. Clap కొట్టండి అబ్బాయికి. సిద్ధం. లే లీలాష్, ఇందులో ఆ ఎక్కడుంది చూపించినానా? ఆ ఆ ఎక్కడుంది? ఆ very good. Sit down, sit down. Cut చేయమని.